వాక్యములను అనుసరించి నీవే రుణబాధ తప్పించుకును. హరిశ్చంద్ర,
అయ్యా,
నీ దురవస్థ ఎంతయో మా గురువు గారితో చెప్పి ఈ సొమ్ము వదలివేయు తెరము నరించదనయ్యా. రావయ్యా, ఎలనయ్యా నీకు ఈ బాధ?
అయ్యా, నా కంఠము కత్తిరించుతున్నను సొచ్చువాడునకు నా మానసంబుందయ్యా, నా మానసంబుందయ్యా.
హరిశ్చంద్ర, నిత్య సత్య సంధుడవైన నీ గుణగణమును నేను ఎరుంగనా? అలాగైనా హరిశ్చంద్ర,
అయ్యా,
నేను నీకు ఒక మహోపకారము చేయదలచితనయ్యా.
నక్షత్రేశ్వర,
నీ మేలు కోరి, నీ హితము కోరి నేను కొంత వచించదు వినుమయ్యా. పుట్టిన నాటి నుండియును రాజా, పుట్టిన నాటి నుండియును బొంకి ఎరుంగవని ఎరుంగుదు. ఎప్పట్టునా కూడులేని దురవస్థల నుంటివి నాన్నా. నీ మనం గట్టిగా తెప్పు చేసుకొని రాజా, నా ఉపదేశము ఆలకింపుము, నా ఉపదేశము ఆలకింపుము.
అయ్యా, ఏమనయ్యా?
నే ఒకడు కొందు, నే ఒకడు కొందు, నే ఒక్కడు కొందు.
ఏమనయ్యా? ఏమన నక్షత్రేశ్వర?
అసత్యము పంచు వచంప వచంప వచంప
నక్షత్రేశ్వర, అయ్యా,
ఎంతటి అక్రమములకు పాల్పడుచున్నాడు స్వామి!
ఏరికెల్.
నక్షత్రేశ్వర, నీ వంటి మన కుమారుడు చెప్పవలసిన నీతుల నాయనా ఇవి.
నీకే లేదు ఈ బాధ.
అయ్యా,
అమ్మా చంద్రమతి, నీవు నూడి పెరిమిడి తగినట్లే దొరికినావమ్మా. నీకే లేదు ఈ బాధ నాథ. మీ నిప్పచ్చరము తలంచి కరుణను నీ బాగుకై గుండగా నేనేమో హితము వచించితి. నీకే లేదు ఈ బాధ నాథ. నీ పెట్టిది నీకు తగినదియు నాకందే కోడేమి నీకేడేమి భోగమాయ
శాంతి భవన.
సుస్థానంబో జపమో తపమ్మో అవని స్థానంబు యోచింపుమా. ఆ ఆ అమ్మా చంద్రమతి, ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు తల్లి, మా సొమ్ము గవ్వలతో లెక్క పెట్టి మాకు ఇప్పింపు.
ఎవరని చెప్పా?
నేనింక క్షణమాగను, నేనింక క్షణమాగను. ఒకవేళ నీ మీద మోమాట వచ్చే నేనింకను ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపి అయిన మా గురువు గారు నా గొంతు కొరకక మానరు. ఏమంటివి ఏమంటివి? మునుకుమారుడు చెప్పవలసిన నీతులు కానే కావా? ఈ మునుకుమారుడికి ఆగ్రహం వస్తే ఏమి జరుగుతుందో తెలియనా? హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీవు పెద్ద మనిషివా?
అయ్యా
నీ ఒక పెద్ద మనిషివేనా? నీ పెద్దరిక మాకు అనవసరమయ్యా, నీ పెద్దరిక మాకు అనవసరము. మాకు రావలసిన సొమ్ము గవ్వలతో లెక్క పెట్టి మళ్ళీ
అయ్యా సర్వా దేవి ఇరుల బాధ కలంగల దుర్భరము కదా చూడు. సరివారిల్లకు పాటు పిమ్మట పిమ్మట మన చాంచల్య రోగం అనంతరము అనంతరము ఆచారముడ ధ్వనిష్టము. అటుమీద కటాక్షంబు. మననంబే శరణంబో మననంబే శరణంబో పంతాన జీవించి జీవించి ఇంటిలో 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 ప్రాణులకు రుణం కథల గంట, ప్రాణులకు రుణం కథల గంట దుస్సగం పేరుగా. మంద భాగ్యుండైన నేనిప్పుడేమి చేయగలను దేవి? నిర్విశ్వాసముగా మునురుణము తీర్చివేసుకుని సంతోషించు భాగ్యము నాకు లేకపోయి కదా దేవి. నేనిప్పుడేమి చేయగలను దేవి? నేనిప్పుడేమి చేయగలను దేవి?
నాథ, మీరి పట్టిన ధైర్యము వహించి, మీరి పట్టిన ధైర్యము వహించి నా మనవి యొక్కింత ఆలింపుడు స్వామి.
అవును దేవి.
కాలగతి కాలగతి సర్వ సంపద గోలు పోవా, సిరి నాకు మీరును మీకు నేనే.
అవును దేవి.
నాథ, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, కాలగతి సర్వ సంపదలు కోల్పోయినను, మిగిలిన సిరి, మిగిలిన సిరి నాకు మీరు, మీకు నేనే కదా స్వామి.
పరమేశ్వర, పరమేశ్వర! అవును దేవి, అవును.
వలసగా
బాలిసగా
వలసగా నన్ను ఏ కలవానికై అమ్ముకొను.
దేవి, అంతటి రాజచంద్రులకు ఆత్మదమై తపబంత కాంతజ శాంతజ విశాలలత శంకర బాలుని కిల్లు చచ్చి పాశ్వంతకు ప్రసిద్ధి కమండ ఘటించిన కృష్ణురాండ్ర మేల్బంతివి నిన్ను ఒక్కడికి ఒక్కడికి బానిసగా తెగనమ్ముకుందునా.
ప్రాణేశ్వర, నీ చెంబని సంకోచింపవలదు స్వామి, నీ చెంబని సంకోచింపవలదు నాథ. సత్య ప్రతిష్టక ఎనర్చు నీచ కృత్యములన్నయు సగౌరవంబులేయగు. నేను మీకు చెప్పవలిగినా, నేను మీకు చెప్పవలిగినా స్వామి.
జీవితేశ్వరి, సుగుణ సురవల్లి, కఠిన కర్ములకు నేనెంత కుంచలను దేవి, నేనెంత కుంచలను. హృదయమా, హృదయమా, నేను నీ అభిమానము వదలవేయము. హృదయమున హృదయమున ఎగ్గు సిగ్గును వదలివేసి భాస్వంత కుల ప్రసిద్ధి కమండగరించిన కస్తూరాంధ్ర మేల్బంతివి నా హృదయమున ఎగ్గు సిగ్గును వదలివేసి దోషిగా నిన్ను నిన్ను అమ్ముకోతలసీనాడ వాడ వాడలా వాడ వాడలా వాడలా నిన్ను కొలువారి, నిన్ను కొలువారి వారు మోర నొసకి కొను పోవు దము ముందు రామా.
రతాగి.